నా పేరు నాగరాజు. నేను హైదరాబాద్ విశ్వవిద్యాలయ పీడిఎస్సి ప్రెసిడెంట్. అయితే గత పదిహేను రోజులుగా హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో పూర్తిగా అప్రజాస్వామిక వాతావరణం నెలకొంది. దీనికి ముఖ్య కారణం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కబ్జాలు ఏవైతే ఉందో ఈ భూ కబ్జా కోసమే ఇంత అప్రజాస్వామికానికి పాల్పడతా ఉన్నది. అయితే మేము ఈ హెచ్సియు ల్యాండ్ ఏదైతే ఉందో అది పూర్తిగా ఈ హైదరాబాద్ విశ్వవిద్యాలయానికే చెందింది. ఇది గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం విశ్వవిద్యాలయాల కోసం కేటాయించినటువంటి భూమిని ఈరోజు మళ్ళీ అదే ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు దాన్ని స్వాధీనం చేసుకోవాలని చూస్తూ ఉన్నది. కార్పొరేట్ శక్తులకు దానిని కట్టబెట్టాలనే కారణంతో వీళ్ళందరూ ఈ భూమిని ఆక్రమించడానికి వచ్చారు. అయితే ఈ హెచ్సియులో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చదువుకోవడానికి వెళ్తున్న క్రమంలో వాళ్ళ డిపార్ట్మెంట్లకు వెళ్ళనివ్వకుండా బారికేట్లు అడ్డు వేసి వాళ్ళను అక్కడికక్కడే కట్టడి చేసి నిర్బంధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఉద్యమ స్థలం ఏదైతే ఉందో ఆ వేలంపాట వేసినటువంటి స్థలంలో జేసీబీ బుల్డోజర్లతో వాళ్ళు చెట్లను అలాగే పర్యావరణాన్ని నాశనం చేస్తుంటే అక్కడికి వెళ్ళి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసినటువంటి విద్యార్థులను వాళ్ళు అత్యంత కిరాతకంగా కట్టెలతో దాడులు చేయడం కానీ, మహిళా కానిస్టేబుళ్లు లేకుండానే అమ్మాయిల పైన చేయి చేతులు చేసుకుంటూ వాళ్ళని వ్యాన్లలోకి తోసి తోసుకొని పోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఈ అప్రజాస్వామిక విలువలను మేము పీడిఎస్ సంఘంగా పెద్ద ఎత్తున ఖండిస్తూ ఉన్నాం. ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ పూర్తిగా హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి చెందే చెందేంత వరకు మేము పోరాడతామని, అదేవిధంగా ఈ ల్యాండ్ ఏదైతే ఉందో దీనికి పూర్తిగా పట్టాలు వచ్చే వరకు మా పోరాటం ఆగదని మేము తెలియజేస్తున్నాం.